మిత్రులారా, ఈరోజు విజయవాడ మాకినేని బసవపున్నయ్య గారి భవన్లో ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున అఖిలపక్ష రాజకీయ పార్టీల పోరాట కమిటీ సమావేశం జరిగింది. ఈ అఖిలపక్ష రాజకీయ పార్టీలకి ycp నుంచి బొత్స సత్యనారాయణ గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి మేడం షర్మిలారెడ్డి గారు, సిపిఎం నుంచి వి శ్రీనివాసరావు గారు, సిపిఐ నుంచి కె రామకృష్ణ గారు, అలాగే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నుంచి ప్రసాద్ గారు, మేధావుల సంఘం నుంచి చలసాని శ్రీనివాస్ గారు, అలాగే ఇతర వామపక్ష పార్టీల నుంచి సుధీర్ గారు, దేవా గారు, మల్లికార్జున గారు తదితర పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. వీరంతా కూడా అఖిలపక్ష రాజకీయ పార్టీల తరఫున విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తీసుకుని ఏ నిర్ణయానికైనా కట్టుబడి ఉంటామని, దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. దీనిలో రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కు శంఖారావం పూరించడానికి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు సిద్ధం కావాలని కోరుతున్నాం. దానిలో భాగంగా ప్రజా సంఘాల సమావేశం సెప్టెంబర్ నెలాఖరులోపే విజయవాడలో జరపాలని, యూనివర్సిటీలు విద్యార్థుల్లో విద్యార్థి ఉద్యమాన్ని నిర్మించాలని కోరుతున్నాం. విజయవాడ ధర్నా చౌక్లో మహాధర్నా జరపడానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో విశాఖ స్టీల్ పరిరక్షణ సభలు జరపాలని, ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు బస్సు యాత్ర నిర్వహించాలని, కోటి సంతకాల సేకరణ చేపట్టి రాష్ట్ర ప్రజలకు పోరాటానికి సిద్ధం చేయాలని భావిస్తున్నాం. అయినా ప్రభుత్వాలు మొండిగా వ్యవహరిస్తే రాష్ట్ర వ్యాప్త బంద్ కూడా చేయాలని చెప్పేసి ఈ సమావేశం ద్వారా అభిప్రాయపడతా ఉంది. ఈ సమావేశంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుండి డివి రమణారెడ్డి, you Ramaswamy, Ramakrishna, Kuruvilla Apparao, you Venkateswarlu, TVK Raju, Bhanumurthy, మోదీనులతో పాటుగా పోరాట కమిటీ చైర్మన్లు అయినటువంటి సిహెచ్ నరసింహరావు గారు, ఆదినారాయణ గారు, రాజశేఖర్ గారు మొత్తం వ్యవహారం నడిపించడం జరిగింది. తద్వారా విశాఖ ఉక్కు telugu కాపాడుకునే దానికోసం విజయవాడ వేదికగా ఈ రోజు జరిగినటువంటి అఖిలపక్ష రాజకీయ పార్టీల సమావేశం జయప్రదం అయింది. ఈ ఈఓఐలు వదిలిపెట్టే సమస్య లేదు. ఈఓఐలు రద్దు అయ్యే వరకు కూడా మన పోరాటం కొనసాగుతుంది. విశాఖ ఉక్కు telugu కాపాడుకునే దానికోసం మనం ముందుండాలి. అదే పద్ధతిలో మనం సొంతగా సాధించుకోవాలి. అదే పద్ధతిలో sail కలపడం కోసం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.